Welcome to Bhaavath Media News. Swami Dayanand Young Men's Welfare Association ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా పోచమ్మ బస్తీ దేవాలయ ఆవరణలో మాఘి గణపతిని ప్రతిష్ఠించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబర్పేటలో మొట్టమొదటిసారిగా ఈ మాఘి గణపతిని నెలకొల్పడం ఎంతో సంతోషంగా ఉందని, ప్రతి సంవత్సరం గణపతి ఉత్సవాలను సామాజిక వేదికలుగా చేసి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. యువత కుల మతాలకు అతీతంగా ఈ వేడుకలను జరిపిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఇక మాఘి గణనాయకుడి పండుగల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలన్నారు. ఈ పూజా కార్యక్రమం అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రంగంపల్లి రాజు, పంజాల గిరిధర్ గౌడ్, కంచె చంద్రశేఖర్, పంజాల మహేందర్ నాథ్ గౌడ్, రంగంపల్లి కపిల్ దేవ్, పంజాల సంపత్ గౌడ్, మోర క్రాంతి, పంజాల అరవింద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అంబర్పేటలో నెలకొల్పినటువంటి పోచమ్మ బస్సులో మాఘీ గణపతి అనే విఘ్నేశ్వరుని ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ఆ విఘ్నేశ్వరుని ప్రతిష్ట ఏంటంటే, గణపతి 22వ తారీఖు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు హైదరాబాద్లో ఎక్కడ కూడా నెలకొల్పనటువంటిది మాఘీ గణపతిని పోచమ్మ బస్సులో నెలకొల్పి రానున్న రోజుల్లో ఈ గణపతి బర్త్డేను కూడా అందరూ పెద్ద ఎత్తున నిర్వహించాలని అంబర్పేట వాసుల తరపు నుంచి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఎలా అయితే చేపడుతుందో ఈ మాఘీ గణపతిని కూడా అంచెలంచెలుగా ఎదగాలని ఈ యొక్క గణపతిని నెలకొల్పడం జరిగింది. 5 రోజులు పాటు పూజలు నిర్వహిస్తూ ప్రతి ఇంటి నుంచి తీర్థ ప్రసాదాలు తీసుకురావడం జరుగుతుంది. అందరికీ ఈ గణపతి ప్రతిష్ట ఏందని అంటే, ఇంట్లో వండినటువంటి వెజిటేరియన్ కర్రీస్ కానీ వెజిటేరియన్ ఫుడ్ కానీ తెచ్చి అమ్మవారికి స్వామివారికి సమర్పించిన తర్వాత అందరూ కూడా భోంచేసి ఇక్కడ నుంచి బయలుదేరుతారు. ఏంటంటే ప్రతి పుట్టినరోజుకు ప్రతిరోజు కూడా గణపతికి నైవేద్యం లాగా మధ్యాహ్నము స్వామివారికి పెట్టిన తర్వాతనే ఇళ్ళల్లో భోజనం చేస్తారు. ఆ యొక్క ప్రతిష్ట ఈ గణపతికి ఉన్నటువంటి ప్రతిష్ట. అందుకనే ఈ పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్లో ఫస్ట్ టైం నెలకొల్పినాం కాబట్టి హైదరాబాద్లోనే మొట్టమొదటిసారి స్వామి దయానంద్ యంగ్ మెన్ అసోసియేషన్ తరఫున మొట్టమొదటిసారిగా నెలకొల్పడం జరిగింది. ఈ 5 రోజులు ప్రతిష్టంగా ఈ పూజలు నిర్వహించి ఈ రోజు స్వామివారిని ఊరేగింపుగా పెద్ద బ్యాండ్ బాజాలతో హుస్సేన్ సాగర్కు నిమజ్జన కార్యక్రమం మరి కొద్దిసేపట్లోనే బయలుదేరి వెళ్తుంది.